డిసెంబర్ 18వ తేదీ, 2025వ సంవత్సరం, గురువారం. ఈ వీడియోలో చింతామణి టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఈ చింతామణి మార్కెట్లో టాప్ రేట్లు, థర్డ్ క్వాలిటీలు, సెకండ్ క్వాలిటీలు, ఫస్ట్ క్వాలిటీలు ఏ విధంగా పడుతున్నాయో పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా చింతామణి మార్కెట్లో 14 కేజీల బాక్సులు మాత్రమే ఉంటాయి. ఇక్కడ మూడో రకం కాయలు 100 రూపాయల నుంచి ప్రారంభమై 150, 200, 250 రూపాయల వరకు పలికాయి. రెండో రకం కాయలు 250 రూపాయల నుంచి ప్రారంభమై 300, 350, 400 వరకు పలికాయి. ఒకటో రకం కాయలు 400 నుంచి ప్రారంభమై 450, 500, 540 రూపాయల వరకు పలికాయి. చింతామణి మార్కెట్లో టాప్ రేటు 570 రూపాయలు టాప్ రేట్ పడింది. 570 రూపీస్, 570 రూపాయ. ఈ సమాచారం మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.